మండల విద్యాధికారి, ప్లీజ్ సార్.
కళ్యాణి నీ చరణ కొలిచేము.
స్థానిక సంస్థల ఎన్నికలలో, తర్వాత నల్లవాగు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ చెరువు ఎన్నికలలో, తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్లలో కూడా చాలా అన్ని పార్లమెంట్ ఎలక్షన్లో అన్ని మాకు ఇండైరెక్ట్ గా పార్టిసిపేట్ చేసి ఎప్పుడు కూడా కరెక్ట్ రిపోర్ట్ ఇస్తుండే అక్కడ. ఎందుకంటే వారు ప్రతిపక్ష పార్టీ నాయకులకు సంబంధించిన మండలం నుండి ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా వీక్ ఉంది కాంగ్రెస్ పార్టీ. అట్లాంటిది వారి కుటుంబం వచ్చిన తర్వాత అక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసిన ఘనత వారిది, సహకరించిన ఘనత వారిని చెప్తా ఉన్నారు. దాని తర్వాత అంచెలంచెలుగా కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాజకీయాల్లో, సురేష్ షెట్కర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అంచెలంచెలుగా అన్ని స్థానిక సంస్థలన్నీ కైవసం చేసుకోవడం జరిగింది. ఆయన ఎట్లాంటి అంటే మీ కేవలం PRTU ఎలక్షన్లోనే కాదు, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే కాదు, రాజకీయంగా నారాయణఖేడ్ నియోజకవర్గంలోను ముఖ్యంగా వారి మండలంలో ప్రతి గ్రామంలో వారు ఇచ్చిన రిపోర్ట్ కరెక్ట్ అయ్యేది. ఎక్కడ మనకు ఉంది, ఎక్కడ మనం వీకున్నాం అని చెప్పేసి రిపోర్ట్ ఇస్తే కరెక్ట్ గా ఉండేది. వారి ప్లాన్ ప్రకారము వారి ఆలోచన విధానంతో మేమందరం ముందుకు పోయి మేము విజయం భరించినాం, మా పార్టీ విజయం వైపు నడిచిందని చెప్పేసి చెప్పక తప్పదు. ప్రతి ఒక్కటే కాకుండా ఉపాధ్యాయ సంఘాల ద్వారా ఇక్కడ నారాయణఖేడ్ నియోజకవర్గంలో కూడా పిఆర్టీయూని ఇక్కడ స్ట్రాంగ్ కార్యవర్గం అంటే అసోసియేషన్ కూడా చెప్తా ఉన్నా. మెంబర్షిప్ ఒకటే కాకుండా ప్రతి అన్ని యాక్టివిటీస్ లో కూడా అన్ని వాళ్ళు ముందున్నారు. అయినా ఇక్కడ నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత అన్ని ఉపాధ్యాయ సంఘాలను ఏకతాటి మీద తీసుకొని వచ్చి ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఇక్కడ అన్ని యూనియన్లు కలిసి దగ్గర పనిచేసే విధంగా కృషి చేస్తా ఉన్నాం. తర్వాత ఇంకా చెప్తే పోతే చాలా ఉన్నాయి లక్ష్మణ్ గారి గురించి. ఎందుకంటే అన్ని రాజకీయాల్లో కానీ, పిఆర్టీలో కానీ, తర్వాత ఉపాధ్యాయ ఇంకా ఇతర సమయంలో అకాడమిక్ కానీ, ఎందుకంటే ఎంఆర్పీగా వాళ్ళు అపాయింట్ చేశారు, మాటి వెంకటరెడ్డి తీశారని చెప్పేసి తర్వాత లక్ష్మణ్ గారిని ఇద్దరిని ఎంఆర్పీగా ఆ రోజు మేము అక్కడ అపాయింట్ చేస్తే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాన్ని ప్రతిపక్ష నాయకులు ఎలాగైనా తీసేయాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేసిండ్రు. తీసేసినా కూడా మళ్ళీ వాళ్ళు తీసుకొని వచ్చి నియామకం చేయడం జరిగింది. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఎన్నో సంఘాల, ఉపాధ్యాయ సంఘాలు కానీ ఇతర కార్యక్రమాల్లో వచ్చినప్పుడు చెప్తూ ఉంటాను నేను, సార్ నాన్న కూడా రిటైర్మెంట్ అయిపోయింది మొన్ననే 31st అని చెప్తుంటే, మీ రిటైర్మెంట్ కాదు, ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది, ఇంకా మీ సేవలు సమాజానికి చాలా అవసరం, ఈ నియోజకవర్గానికి మీ సేవలు చాలా అవసరం. కేవలం నియోజకవర్గ రాజకీయాలకే కాదు, ఇదే ఎడ్యుకేషన్ ఫీల్డ్ కూడా ఉపాధ్యాయ సంఘాలకు కూడా వారి సమస్యలు తీర్చే విధంగా అన్ని విధాలు ఎప్పుడు ముందుంటారు ఆయన. కాబట్టి ఆ సేవలను కూడా అవసరం ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక మా ప్రభుత్వం తరఫున ఎప్పుడు ప్రతి ఏ సమస్య ఉన్నా వారు నా దృష్టికి తీసుకొని వస్తూ ఉంటారు. ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకొని పోయి మేము అన్ని విధాల ఉపాధ్యాయ సమస్యలు అన్ని విధాలు తీర్చే విధంగా మేమందరము మా ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేస్తారని చెప్పేసి మీకు అందరికీ సభాముఖంగా హామీ ఇస్తా ఉన్నాను. ఆలస్యం కావచ్చు, కానీ ఇచ్చిన హామీని తూచా తప్పకుండా నెరవేర్చుకునే ప్రభుత్వం మా ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరికీ చెప్తూ ఈ రోజు పదవి విరమణ గౌరవనీయులు లక్ష్మణ్ గారు, తర్వాత వారి సతీమణి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా భగవంతుడు శేష జీవితంలో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాన్ని ఇచ్చి ఆశీర్వదించాలని చెప్పేసి కోరుతూ ముగిస్తా ఉన్నారు.
అధ్యక్షులుగా పనిచేసిన గుండు లక్ష్మణ్ గారి ఉద్యోగ విరమణ సన్మాన సమావేశానికి హాజరు కావడం జరిగింది. లక్ష్మణ్ గారు ఈ ప్రాంతంలో పిఆర్టీ సంఘాన్ని మరి ఎంతో పటిష్టపరిచినటువంటి వ్యక్తి, మరి ఉపాధ్యాయులకు సేవలు అందించినటువంటి వ్యక్తి. మరి వారి ఘనంగా ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు పిఆర్టీయు సంఘం 72,000 మంది సభ్యులతో అతిపెద్ద ఉపాధ్యాయ సంఘంగా మరి భారతదేశంలో ఉంది. మరి ఒక్కటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మరి అనేక సమస్యలు పెండింగ్ లో పెట్టింది. ముఖ్యంగా తాను మేనిఫెస్టోలో పెట్టి మరి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని సమస్యలను విస్మరించింది. మరి వాళ్ళ ముఖ్యంగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామని మేనిఫెస్టోలో చేర్చినందున వెంటనే ఆ నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా పెండింగ్ డిఏలను చెల్లిస్తామని చెప్పి కూడా మరి వారు మేనిఫెస్టోలో చేర్చిండ్రు. మరి దాదాపు 2 సంవత్సరాలు కావస్తా ఉన్నది, మరి అది ఇంకా పూర్తి కాలేదు. మరి పెండింగ్లో ఉన్న 5 డిఏలు వెంటనే విడుదల చేసి ఇవాళ పిఆర్సీ రిపోర్ట్ తెప్పించుకొని వెంటనే మరి గత పిఆర్సీ కన్నా మెరుగైన పిఆర్సీ ఇవ్వాలని చెప్పి అంతటితోనే కాదు, మరి వాళ్ళ ఉద్యోగులు రిటైర్ అవుతా ఉన్నారు, వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్, ఎందుకంటే తాను జీవితాంతం మరి వాళ్ళ సర్వీస్ చేసి మరి వీటి మీదనే ఆ బెనిఫిట్స్ మీదనే హోప్స్ పెట్టుకొని వాళ్ళు ఎంతోమంది మరి ఇబ్బందులలో ఉన్న సందర్భంగా ప్రభుత్వాన్ని మరి రిటైర్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయుల బెనిఫిట్స్ అన్ని కూడా వెంట వెంటనే క్లియర్ అయ్యే విధంగా మరి చెల్లించాలని చెప్పి కూడా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అంతేకాకుండా మరి మొన్న మంత్రుల కమిటీ ఇచ్చినటువంటి మాట ప్రకారం నూతన హెల్త్ స్కీమ్ ఏ కార్పొరేట్ హాస్పిటల్కు వెళ్ళినా కూడా మరి ఉదాహరణ చెప్పాలంటే ఈ నారాయణ ఖేడ్, పిట్లం లాంటి ప్రాంతాల్లో మరి ఉన్నటువంటి ఉపాధ్యాయులకు పక్కన ఉన్న కర్ణాటక, మహారాష్ట్రలో కూడా మరి ఆ హెల్త్ స్కీమ్ ఉపయోగపడే విధంగా మరి ఉచితంగా వైద్యం అందించే హెల్త్ స్కీమ్ను మా ఉపాధ్యాయుల కాంట్రిబ్యూషన్ తోటే మేము కూడా మరి నెలకు మా వేతనం నుండి వారు సూచించిన విధంగా 500 రూపాయలు మరి చెల్లించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ప్రభుత్వం కూడా ముందుకొచ్చి నగదురహిత చికిత్సను అందించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.